అందరికీ నమస్కారం అండి. ఈరోజు మార్నింగే ఫామ్ హౌస్ నుంచి పాలు తీసుకొచ్చారు. సరే పాలు కాంచుదామనేసి పాలు పెడుతున్నానండి. సరే పాలు పొయ్యి మీద పెట్టేసి తర్వాత కొంచెం పని ఉంది చూసుకొని వస్తామనేసి పెట్టేశాను. సరే వాషింగ్ మిషన్లో నుంచి బట్టలు తీసానండి, అది అలాగే ఉంది. సరే పాలు కాగేసరికి బట్టలన్నీ ఆరేస్తామని వచ్చానండి. అంటే మన ఆడవాళ్ళకి ఒకేసారి రెండు మూడు పనులు చేస్తూ ఉంటాం కదండి, మల్టీ టాస్కింగ్ అంటారు కదా. సో అలా చేస్తూ ఉంటాం. అంత చేసినా కూడా అసలు పని అవ్ అవ్వనే అవ్వదండి. ఇప్పుడైతే నేను స్కూల్కి వెళ్ళాలి. మార్నింగ్ ఇవి చేసేసుకుంటే నేను స్కూల్ నుంచి వచ్చేసరికి బట్టలన్నీ ఆరిపోతాయి. ఇప్పుడైతే వర్షాలు పడుతున్నాయి కదండి, ఏ టైంకి వర్షం పడుతుందో ఏమో తెలియదు.
ఏమో విరిగిపోయిందండి ఈరోజు పాలు, అసలు ఏమైందో ఏమో తెలియదు. నేనైతే ఈవెన్ పాల పాత్ర సపరేట్ పెట్టుకుంటాను. ఈవెన్ ముందైతే వేడి నీళ్ళలో క్లీన్ చేసుకున్న తర్వాత పాలు పాలు కాంచుతాను. ఈరోజు అది ఏమైందేమో విరిగిపోయింది. సో మనకి పాలు విరిగిపోగానే మన మూడంతా అప్సెట్ అవుతుంది కదండి. మరి కొంతమంది అయితే విరిగిపోయిన పాలు పారేస్తూ ఉంటారు. కేవలం రెండే రెండు ఇంగ్రీడియంట్స్ వేసుకొని మనము ఈ విరిగిపోయిన పాలల్లో ఒక స్వీట్ చేసుకోవచ్చండి. అసలు చాలా బాగుంటుంది. ఈరోజు ఎలాగో విరిగిపోయింది కదా పాలు, అందుకనేసి నేను ఎలా చేయ చేస్తాను అనేది నేను మీకు కూడా షేర్ చేస్తానండి. మీకు గనక ఏమైనా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.
ఇలా బాగా పాలు కాచుకోండి. ఒక్కోసారి సరిగ్గా విరగదండి పాలు. అప్పుడు మనం ఏం చేయాలి అంటే అది బాగా విరిగితేనే కదా మనము అందులో స్వీట్ తయారు చేసుకోవచ్చు. సో నేనైతే దీంట్లో కొంచెము లెమన్ పిండుతానండి. కొంచెము ఒక అరచెక్క లెమన్ మనము నిమ్మరసం దానిలో వేసేసుకుంటే పాలు ఇంకా బాగా విరుగుతుంది. అప్పుడైతే మనము స్వీట్ చేయడానికి కూడా మనకి బాగా వస్తుంది. అలా పిండేసుకుని కొంచెం బాగా అది మరగాలండి. అది కొద్దిసేపు అలాగే వదిలేస్తే బాగా మరుగుతుంది. మరిగేంత వరకు ఈలోపు అయితే దానికి ఏం కావాలో అవి చూస్తాము.
అయితే అండి ఇలా బెల్లం పొడి, తర్వాత ఏలకులు, ఈ రెండే ఇంగ్రీడియంట్స్ అండి. ఇది వేసుకొని మనం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను ఇదివరకు చేశాను నేను చాలాసార్లే, బాగుంది. సో ఇదైతే ఆర్గానిక్ బెల్లం అండి, పొడి తీసుకున్నాను. సో ఈ ఆర్గానిక్ బెల్లం కాబట్టి కొంచెం డార్క్ కలర్లో ఉంది. మనం స్వీట్ చేసినా కూడా అంతే కలర్ కొంచెం వేరియేషన్ ఉంటుందండి. అంటే మీరు తీసుకున్న బెల్లాన్ని బట్టి స్వీట్కి కూడా కలర్ యాడ్ అవు యాడ్ అవుతుంది. ఇది డార్క్ ఉంది కాబట్టి కొంచెం డార్క్ కలర్లో వస్తుంది. లే మామూలు బెల్లం తీసుకుంటే అది ఏ కలర్ ఉందో ఆ కలర్లో వస్తుంది. ఇప్పుడైతే ఏలక్కల్ని పొడి చేసి పెట్టుకుందాము.
ఇప్పుడైతే ఏలక్కులు నేను దంచుకోవడానికి కొంచెం చక్కెర యాడ్ చేశానండి, ఎందుకంటే బాగా మెదుగుతుంది కదా, పొడి బాగా వస్తుంది అనేసి. సో అది దంచేసుకొని ఒక కప్పులో తీసేసుకుందాము. ఏలకుల పొడి తర్వాత బెల్లం రెడీ అయిపోయింది. ఇప్పుడైతే పాలు కూడా బాగా విరిగిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దాన్ని వడగట్టుకోవాలండి. ఒక గిన్నెలోకి ఆ ఎక్స్ట్రా వాటర్ అన్నీను సపరేట్ చేసేయాలి. ఒక స్ట్రైనర్ తీసుకొని అందులోకి బాగా వడకట్టుకోవాలి. ఇందాక మనం పాలు సరిగ్గా విరగలేదని లెమన్ వేసాం కదండి, సో ఆ లెమన్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఒక రెండు మూడు సార్లు ఆ నీళ్ళలో బాగా ఆ కోవా వచ్చింది కదా, దాన్ని బాగా కడిగేసుకుంటే అయిపోతుందండి. ఇప్పుడైతే రెడీ అయింది. ఈ నీళ్ళు అయితే మనకు వేస్ట్ అండి, దాని నుంచి ఏం యూజ్ ఉండదు. ఈ ఈ కోవా నుంచినే మనం ఇప్పుడు స్వీట్ చేస్తాము. ఒక గిన్నె పెట్టుకొని, సో ఇప్పుడు మనము ఏవి కోవా ఉంది దాన్ని దాంట్లో వేసు వేసేసుకోవాలి. వేసు వేసేసుకున్న తర్వాత దాన్ని బాగా ఒక స్పూన్ తీసుకొని బాగా కల కలపాలండి. అంటే ఇది కొద్దిగానే ఉంది కదా కోవా, అందుకని నేను స్పూన్ వాడుతున్నాను. తర్వాత అది బాగా మనం కలుపుకున్న తర్వాత మనకి బెల్లం ఎంత కావాలో మనకి స్వీట్నెస్ బట్టి, మనకి స్వీట్ ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తింటే తక్కువ వేసుకోవచ్చు. ఇలా బెల్లం వేసేసుకొని బాగా కలిపేసుకుంటే ఒక టూ మినిట్స్ కంతా బాగా మరిగిపోయింది చూడండి, బెల్లం బాగా కరిగిపోయింది. కలర్ కూడా అంటే బ్రౌన్ కలర్ వచ్చింది. తర్వాత ఏలకుల పొడి వేసేసుకుని రెండు నిమిషాలు మూత పెట్టేసుకుంటే తర్వాత మనకి బెల్లం కోవా రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. మీరు గనక మీకు గనక నేను చేసిన ఈ రెసిపీ నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు కూడా ఇలాగే చేస్తారంటే నాతో పాటు షేర్ చేసుకోండి. ఈ రోజుకైతే ఇదే అండి, మరొక వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్తే.